UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
కేసీఆర్ని కలిసావా?
కలిసాగా సెన్సేషన్ న్యూస్ అయింది.
ఓ.
అప్పుడు గోరెటెంకన్న రాసిన పాట, గోరెటెంకన్న గారి పాట, మను గారు కల్పన అక్క పాడిన పాట, స్వరజతులు పదగతులు పల్లవించిన నేల, తేనె తీయని వీలన తెలంగాణ వీల అనే ఒక పదాన్ని రాయించారు. టైటిల్ పోతుంటే ఈ టైటిల్ కూడా వృధాగా వాడద్దు, తెలంగాణ యొక్క గొప్పతనాన్ని, కళాకారులని, ఔన్నత్యాన్ని, గోపురధామాలన్నింటినీ వర్ణించాలి ఇందులో అని చెప్పి రోజుకు 6 గంటలు పట్టుకున్నా గోరెటెంకన్న. కొన్ని గుంప దగ్గర వదలరా నేను రాస్తాను. లేదు లేదు ఇక్కడ కూర్చోండి, నేల ఏం కాదు కూర్చోండి, ఇక్కడ నుంచిగా మనం వచ్చింది ఇక్కడ కూర్చోండి. పాపం అక్కడ కూర్చొని అక్కడ ఇబ్బంది. ఎంత గొప్పగా ఇచ్చారని, ఎంత గొప్పగా ఇచ్చారు గోరెటెంకన్న గారు. ఆయన చదివిన పుస్తకాలు అంత లేదు నా వయసు, ఆయన రాసిన అక్షరాలు అంత లేదు నా వయసు.
అవును, గొప్పవాడు గొప్పవాడు.
ఇచ్చాడు సార్. స్వరజతులు పదగతులు పల్లవించిన నేల, తేనె తీయని వీణ రాగాల తెలంగాణ, విపద దరువుల నేల, యక్ష జ్ఞానపుష కవియోగి భాగవత స్కందాల ఈనే జయకీర్తికై మోగెరా తెలంగాణ తంగిడై పూసిందిరా అని ఇచ్చాడు సార్.
తెలంగాణ తంగిడై పూసిందిరా.
ఏమిటి ఇచ్చాడండి, ఏమిడయ్యిందండి
బ్రహ్మాండం. చూడు, అందులో కూడా ఆ ఎథ్నిక్ టర్మ్ అది తంగిడై అని. తంగిడి పువ్వులు అన్నది మామూలుగా గులాబీ పువ్వులు, మల్లె పువ్వులు, చామంతి పూలు, కానీ తంగిడ పువ్వులు
మట్టి తంగిడ మళ్ళీ మట్టి బతుకమ్మ పడింది అక్కడ. అంత గొప్ప పదం నాకు గోరెటెంకన్న గారు ఇచ్చారు సార్ పదం.
గ్రామీణ పరిమళం.
నాకు బాలుగారు పాడితే ఇష్టం ఆ పాట. మళ్ళీ అక్కడ మళ్ళీ ఇచ్చాను, మనుగారిని పట్టుకున్నా, మనుగారిని పట్టుకున్నాను.
బాలుగారు లేరుగా,
అప్పుడు అంటే ఆయన పాడితే బాగుంటుందని నా ఉద్దేశం, నా బాధ.
నీ బాధ.
లేరు, మనుగారిని పట్టుకున్నాయి. గురుగారు అన్న పాడి పెడతా తదాస్తు అన్నాడు. ఆయన ప్రసాదం ఇచ్చాడు నాకు. ప్రసాదం ఏంటి, వరం ఇచ్చాడు ఆయన. ఆయన పట్టుకోవడమే మహా.
వరం ఇచ్చాడు, ఇంకేమన్నా
అప్పటికి జబర్దస్త్ జడ్జిగా ఉన్నారు కాబట్టి ఉన్నప్పుడల్లా 5 నిమిషాలు 6 నిమిషాలకి వెళ్ళి ఎట్టిట అయ్యా నన్ను కాపాడు తండ్రి, నా పాట అద్భుతమైన పాట తండ్రి అన్న పాడాడు. కల్పనక్క గారు సార్, ఆవిడిచ్చింది సార్.
కల్పన పాడడం అంటే మాటలు కాదు. గుడ్,
2 కంఠాలు ఏకధ్వనిలో వింటుంటే సార్ ఒళ్ళు పులకరి. ఇప్పుడు మీ దగ్గరకు వచ్చేటప్పుడు కూడా మీరు ఒక వేరే అడ్రస్ పెట్టారు. నేను అయ్యో ఎట్లా ఈ ట్రాఫిక్లో అనుకుంటే ఆ పాట పెట్టుకొని నన్ను నడిపిస్తుంది. నా డీజిల్, నా కారుకి డీజిల్, కానీ నా ఒంటికి డీజిల్ నా పాట.
హాయ్, చాలా బాగుంది.
ఎంత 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 గొప్పగా నన్ను నడిపిస్తుందంటే మళ్ళీ కుదిరితే గోడనైనా గుద్దేయచ్చు ఈ వయసులో అన్నాను. కసిగా ఆ పాట చక్కగా ఇచ్చారు నాకు.
ఎలా ఇప్పుడు అంటే నువ్వు బిజినెస్ అయిపోయిందా సినిమా?
బిజినెస్ అనే ఒక పెద్ద పదం వాడేంత గొప్ప సినిమా, బిజినెస్ చేసేంత సంస్థ నా వెనక లేదు గురుగారు. బిజినెస్ అంటే నిజంగానే అది మాయాజాలం, ఇంద్రజాలం, అబ్రకదబ్రా, మ్యాజిక్. నాది బిజినెస్ అవ్వలే. ఆత్మీయంగా రేపు అందరూ భుజాల మీద వేసుకెళ్ళి నేను ఎక్కడ పడిపోకుండా మోస్తున్నారు.
కేవలం నా ట్రైలర్ చూసి నాకు నేను తీసుకుంటా.
ఓ మధ్య అమరన్ లాంటి సినిమా చేసిన ఒక డిస్ట్రిబ్యూటరు
నా సినిమా ట్రైలర్ చూసి సార్ నేను షో వేస్తాను వచ్చి చూడండి డిస్ట్రిబ్యూటర్.
ఆయనకి మా ఛానల్ ద్వారా నేను ఆయనకి అభినందనలు తెలుపుతున్నాను. అండ్ నీ తరఫున thanks కూడా చెప్తున్నాను.
Thank you.
ఎందుకంటే నీలాంటి వాళ్ళని అలాంటి వాళ్ళు కొమ్ము కాస్తేనే ఇలాంటి సినిమాలు బయటకు వస్తాయి.
సినిమాలు వచ్చాయి.
అఫ్ కోర్స్ ఎప్పుడు దిల్ రాజు గారే కాదు, ఎప్పుడు అల్లు అరవింద్ గారే కాదు, ఎప్పుడు సురేష్ బాబు గారే కాదు, ఎప్పుడు ఎవరో వాళ్ళే కాదు.
ఆ 15 మరో అల్లు అవును.
ఇలాంటి కొత్త వాళ్ళు కూడా రావాలి.
అంతేగా.
వచ్చినందుకు ఆయనకి అభినందనలు.
ఆ 15,000 కూడా షో వేస్తే నీకు డబ్బు ఖర్చు కదా అన్నాడు.
అదేలే, శివుడు మాలలో ఉన్నావు, అన్ని అన్ని రకాలుగా శివుడు కాపాడుతున్నాడు.
ఇంకెందుకు కాపాడుతున్నాడు.
నేను కాపాడు.
అండదండలుగా ఒక ఆరా ఇచ్చి నన్ను బ్రహ్మాండంగా కాపాడుతున్నారు గురుగారు.
నువ్వు బేసిక్గా మిమిక్రీ ఆర్టిస్ట్ కదా, నువ్వు ఎవరిని బాగా చేస్తావు?
అవును. రాజుబాబు గారి మా ఇంట్లో బ్రహ్మానందం గారు అడిగి ఏంటో ఎవరి ఫోటోలు కనబడట్లేదు, అక్కడ ఉంటుంది చూడండి రాజుబాబు గారు. నా ఇంట్లో, నా ఆత్మలో, నా బాడీలో.
అయ్య బాబోయ్, దూరమత్తా దూరమత్తా, ఇదిగో నీ ఇంటికి ఎప్పుడు పడితే ఎప్పుడు వచ్చాను కదా, నేను ఇష్టం వచ్చినట్టు మాట్లాడే వరకు నేనేం చేస్తానో నాకు తెలీదు. ఇదిగో మీ కూతురు కోసం వచ్చాను, ఈ పువ్వు ఇస్తున్నాను నీ కూతురికి. అయ్య బాబోయ్, నువ్వు తీసుకునేవు. అయ్య బాబోయ్, కర్ర తీస్తున్నావు, ఉంటానే బాయ్.
ఆ సౌండ్ ఉందే, ఆ కీచ్ సౌండ్ కరెక్ట్ క్యాచ్ చేసావు. రాజబాబు గారి వాయిస్ అట్లాగే ఉంటుంది కరెక్ట్గా.
మీరు చూసుంటారు కదా గురుగారు రాజుబాబు గారు.
లేదు, నేను ఇండస్ట్రీకి వెళ్ళి రాజబాబు గారు పోయారు.
మీరు
ప్రేమ్ నగర్లో డైలాగ్ వచ్చా నీకు?
రాజుబాబు గారిదే?
కూకు నాకేసుకోవా ఏంటి నీ బూటు?
అవును. అవును. ఆ ఒక సినిమాలో అది ఏదో సినిమాలో పొద్దునే లేస్తాడు ఒక డబ్బా పట్టుకొని. అటు చూస్తేనేమో ఆవిడ ఇంకొక పెద్ద ఆర్టిస్ట్ ఉంటారు. డబ్బా పట్టుకొని ఏమంటారు బొగ్గుని బాగా దంచి ఇట్లా పళ్ళకేసుకొని రుద్దుకుంటూ ఉంటాడు.
ఇదిగో కొన్ని నీళ్ళుంటే వస్తావా
అంటూ ఉంటాడు. చచ్చినవాడా, అడుక్కు తినేవాడికి నీళ్లు పోయడం ఏంట
అంటే అడుక్కు తినేవాడు నీళ్లు పోసుకోవడం, అడుక్కు తినేవాడి పిల్ల నీళ్లు పోసుకోదాం.
అని అంటూ ఉంటాడు. ఆయన్ని స్మరిస్తూ, ఆయన నాకు ఇష్టం, ఆయన నరనరాల్లో ఆయన బాగా ఇష్టం గురుగారు.
మన రాజబాబు గారికి ఇంత బ్రహ్మాండంగా చేస్తున్నావు, అడవి రాముడిలో బ్రహ్మాండం అంటే ఎలా ఉంటే పులి ఉప్మా తింది ఏంటి చెప్పమా?
అవునా,
పులి ఉప్మా తింది చెప్పమా, నన్నెవ్వరు నమ్మరే, అయ్యో పుడికి నన్ను పెట్టమంటారా, అయ్యో బాబోయ్.
అని అంటూ ఉంటాడు. ఇలా నేను మా గురువుగారు నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఎక్కువగా నన్ను అంటే మిమిక్రీ పరంగా ఇన్స్పిరేషన్ చేసింది హరికిషన్ గారు. అప్పటికి ఆయన జురాసిక్ పార్క్ అని ఒకటి చేస్తూ ఉండేవాడు. మోస్ట్ సౌండ్ ఇల్యూజన్స్ అంటే కళాకారులు ఎక్కడ ఏ కంఠం చేసినా కూడా ఆ భాషకే పరిమితం.
అవును,
కానీ శబ్ద అనుకరణ అనేది యూనివర్సల్.
యూనివర్సల్ కదా!
అది అప్పటికి అంటే కంఠాన్ని అనుకరించడం అప్పటి ప్రయోజనమే తప్ప దానికి రంజింపజేయడం, సంభ్రమాశ్చర్యాలకు గురి చేయడం ఏం పెద్దగా జరగదు దానివల్ల.
అవును.
అప్పటి వరకు ఆనందింపజేయటం, అప్పటి వరకు ఆ క్షణానికి రంజింపజేయడమే.
ఆ క్షణానికి.
కానీ సౌండ్ని చేయటం వల్ల పంది ఎక్కడ అరిచినా పందే, కుక్క ఎక్కడ అరిచినా కుక్కే, హెలికాప్టర్ ఎక్కడైనా హెలికాప్టర్, విమానమే.
అంతే.
అట్లా నాకు ఆయన చూసినప్పుడు జురాసిక్ పార్క్ అని చేసేవాడు గురుగారు. స్టీవెన్ స్పిల్బర్గ్ అప్పుడే ఆయన ముందు ప్రదర్శన చేశారు అప్పట్లోనే అమెరికాలోనే.
అవునా?
మిమిక్రీ హరికృష్ణ గారు, మిమిక్రీ హరికృష్ణ గారు ఆయన అప్పట్లోనే ఆయన డాలర్ మీద is a wonderful mimicry artist in the world by Harikrishna అని రాసిచ్చాడు. అలా ఆయన నన్ను, మీకు తెలిసే ఉంటారు హరికృష్ణ గారు మిమిక్రీ, ఆయన దగ్గర నేను జురాసిక్ పార్క్ అనేది చూశాను.
బాగా తెలుసు. హ్మ్.
అప్పట్లో తెలుసుగా మైక్లో అని ఏదో చేస్తుంటే బాగుంది అని నాకేదో ఇంగ్లీష్ అర్థమే చావదు. మనమేమో డిస్కంటిన్యూ కదా వరంగల్ నుంచి ఇక్కడ తెచ్చింది.
<laughs>
ఏందయ్యా ఒకరోజు కూర్చొని ఏం చేయొచ్చు దీన్ని,
ఎర్రబస్సు అబ్బాయి.
ఏం చేద్దాం దీన్ని రిపేర్లు చేయాలని కూర్చొని నేను, నాకు అత్యంత ప్రజాదరణ తెచ్చింది. నేను ఏ స్టేజ్ మీదకి ఏ వేదిక మీద జురాసిక్ పార్క్ సినిమాలో రాజబాబు గారి హీరో ఎలా ఉంటే ఎలా ఉంటుందని నేను చేశాను.
బా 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 చెప్పవా?
హెలికాప్టర్లు ఆఫ్రికా అడవుల్లోకి హెలికాప్టర్లు వస్తూ ఉంటాయి.
అయ్య బాబోయ్! ఇదే జురాసిక్ పార్క్. ఇక్కడే అద్భుతమైన భయంకరమైన కొండ చిలువలు, రాక్షస బల్లులు, ఖడ్గరముఖాలు అన్నీ ఇక్కడే ఉంటాయి. ఇప్పుడే ఇక్కడికే వచ్చాను. ఏది నా కారు, ఏది ఏది నా గన్నేది? పేల్చేస్తా, కిచ్చేస్తా. అయ్య బాబోయ్, నాకేమన్నా భయం అనుకుంటున్నావా? ఇంతకు ముందు అడవిలో దొంగలు చంపా, చీముల్ని చంపా, ఇప్పుడు రాక్షస బల్లుని నొక్కేస్తా అనగానే వెనక నుంచి పెద్ద సౌండ్. అయ్య ఏంటది, ఏదో అరుస్తున్నట్టుగా ఉంది. ఏంటా సౌండ్? రాక్ ప్లేస్కి ఏదో వచ్చినట్టున్నా, అదేదో నన్నే వెంబడిస్తుంది, పరిగెత్తండి అని చెప్పి అదొక
15-20 నిమిషాల కార్యక్రమం. అది మైక్రోఫోన్ ఉంటే బ్రహ్మాండంగా మనం చేయొచ్చు. అట్లా ఒక 20 నిమిషాల కార్యక్రమాన్ని నేను ఆ సౌండ్ విజువలైజేషన్, మధ్యలో ఆయన కార్ స్టార్ట్ చేయటం, బుల్లెట్లు స్టార్ట్ చేయటం, రాజబాబు గారు రాక్షస బలిని చంపటం, చివరికి విజయం సాధించి ఆ జురాసిక్ పార్క్లో నుంచి బయటికి రావడం. అది ఒక 20 నిమిషాల సంఘటన నన్ను ప్రపంచవ్యాప్తంగా నన్ను గుర్తింపు తీసుకొచ్చింది. ఎక్కడికి వెళ్ళినా ఎవరు వెళ్ళినా అదొక్కటి చేయవే ఏమొద్దు అని. అలా రాజబాబు కొడుకులు నా ప్రదర్శన అక్కడ అమెరికాలో చూడటం.
ఓ ఓ
నీకు తెలుసా మా నాన్నగారి రాజబాబు గారని వారు నన్ను ఆత్మీయంగా
వాళ్ళే వచ్చి పరిచయం
చేసుకోవటం. తర్వాత ఇక్కడ అనంత్ గారు కానివ్వండి, చిట్టిబాబు గారు కానివ్వండి, వారందరూ కూడా నన్ను ఆత్మీయంగా అప్పుడప్పుడు అన్నిటికి మించి నాకు గొప్ప జ్ఞాపకం జీవితంలో ఏంటంటే రమప్రభ గారు, నువ్వు మళ్ళీ పుట్టావురా రాజుబాబు అంటూ ఉంటుంది.
చిట్టిబాబు గాని.
నాకు ఎప్పుడన్నా నిరుత్సాహం
మాత ఆవిడ ఎన్ని రాజబాబు గారితో ఎంత కాంబినేషను, ఎన్ని సినిమా.
ఆవిడ బోరు కొట్టినప్పుడల్లా నేను మాలలో ఉన్న ప్రతి సంవత్సరం, ఇప్పుడే ఈ సినిమా వాళ్ళు వెళ్ళలేను, ప్రతి సంవత్సరం 2 రోజులు ఒక రోజు వెళ్ళి ఆమెతో ఉండి వెళ్ళిపోతా.
మదనపల్లి
అక్కడికి వెళ్ళిపోయి ఈ మనుషులకి ఇవన్నీ నాటకీయ పరిణామాలు దూరంగా ఒక 2 రోజులు ప్రశాంతంగా ఒళ్ళో పెట్టుకొని పాత జ్ఞాపకాలు ఎప్పుడు వాళ్ళ ముందు అన్నీ మాట్లాడుకుంటూ ఆమె సరదాగా మళ్ళీ వినిపిస్తూ
అబ్బా, ఆవిడ పెద్ద అనుభవాల సముద్రం ఆవిడ సినిమా ఇండస్ట్రీలో.
ఎన్నో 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 నాకు చెప్పి ఆవిడ ఎన్నో ఎన్నో ఆవిడ మహానుభావురాలు.
అవును,
అంత గొప్ప నటి నన్ను ఆదరించటం, నా బిడ్డను ఆదరించటం, మా సుజాతను కూడా పెళ్లి జరిగేటప్పుడు వాడిని బాగా చూసుకోమ్మా, వాడు కళాకారుడు అని నా బిడ్డ నీ చేతిలో పెడుతున్నా అని చెప్పి.
ఇవన్నీ బాగానే ఉన్నాయి. కానీ అసలు మా ఏ భార్య కూడా ఇల్లు గట్ట ఇల్లు కొంటానంటే ఆనందపడుతుంది, పూలదండ వేస్తుంది, కానీ ఇల్లు తాకట్టు గట్ట పెడతానంటే చెప్పు తీసి కొడుతుంది. మీ ఆవిడ ఊరుకుందా?
కారు కూడా పెడతామంది, ఎందుకంటే అది కూడా ఆవిడ మనకి ఎందుకు కాళ్ళు ఉన్నాయి కదా కారు పెట్టేద్దాం అంది పాపం.
బంగారం బంగారం.
అందరి ప్రోత్సాహం వల్లే 9th
అదే అక్కడే నీకు ప్రారంభమైంది అసలు ధైర్యం, ఆ అమ్మాయి దగ్గర నుంచి కదా. ఆ అమ్మాయి ఎంకరేజ్ చేసింది
చాలా గురుగారు అసలు ఆవిడ గర్భంలో
ముందు. We should congratulate her, ఎందుకంటే నీకొక నువ్వు ఇన్నాళ్ళు పడ్డ కష్టానికి ఇదొక సమగ్రమైన రూపం ఈ సినిమా. నీకున్న ప్యాషన్కి ఇండస్ట్రీ అంటే.
అంతే గురుగారు.
చదువు సంధ్య కూడా మానేసి ఇటు పక్కన నిన్ను లాక్కొచ్చిందంటే ఎంత విధి, ఎంత బలీయమైనది.
అందుకే ఉన్నాయి కదా పెద్ద పెద్ద వాక్యాలు.
పాండవవనవాసంలో గుమ్మడి గారి డైలాగ్ విధి చాలా బలీయమైనది.
పానవస్త విధియ భయహీనమైనది, ఆనాడు ఆయనకే తప్పలేదే
మరి అదే
శివయ్యనే మర్రి చెట్టులో దాక్కోవాల్సిన
కరెక్ట్ కరెక్ట్. కానీ నేను ఇంకొక మాట విన్నాను, మీ ఇంటి పేరు శ్రీపతి పండితారాధ్యులు వారంట కదా?
ఆరాధ్యులు.
ఆరా.
మా పెద్దనాన్నగారు పురోహిత్యం, మంచి వరంగల్లో మంచి పేరుంది. అలానే ఇప్పుడు చెప్తే ఏంటంటే ఇప్పుడు ఏదో రాకేష్ వెలుగులోకి వచ్చి ఇవన్నీ చెప్పుకున్నా, నేను ఎప్పుడు ఏ వేదిక కూడా చెప్పుకోలేదు. ఇప్పటికీ చెప్పుకోకపోతే నా వెనక ఎవరు లేరు అని అనుకుంటారేమో కానీ ధైర్యం అంటే నాకు మా అమ్మగారిది గుంటూరు జిల్లాలో ఒక చిన్న ఊర్లో ఆవిడకి చంద్రమోహన్ గారు మీకు రచయిత, మా పెద్దనాన్నగారు దగ్గర అవుతూ ఉంటారు, వెన్నెలకంటి గారు వాళ్ళందరూ పరిచయం.
నీకొక లెగసీ ఉంది. వెన్నెలకంటి.
మా అమ్మ ఎవరిని చూపించమని అడగలేదు, కానీ ఒక చంద్రమోహన్ గారిని చివరి వరకు కూడా నేను తీసుకెళ్ళలేకపోయా వెన్నెలకంటి.
అయ్యయ్యో, ఇక్కడే ఉండి కూడా మణికొండల్లోనే కదా ఆయన ఉండేది కూడా, ఆ ప్రాంతమేగా, ఫిల్మ్ నగర్, మణికొండ వరకు కూడా కాదు, ఫిల్మ్ నగరే కదా.
అదొకటి. అది ఎందుకో మరి కుదరలే. అది చివరి వరకు నేను ఎప్పుడు అంటూ ఉండేది మా అమ్మ, చుట్టాలు రా మనకి, చుట్టాలు రా అని. ఆయన ఒకరిని ఎప్పుడు మా అమ్మ ఫంక్షన్స్లో వెన్నెలకంటి గారిని చూస్తూ ఉంటారు. వాళ్ళ మా అమ్మ వాళ్ళ బావగారి సొంత కూతురు వాళ్ళందరూ ఒకటే కాబట్టి
ఆరాధ్యులు వారా మీరు? శ్రీపతి పండితార
ఆరాధ్యులం ఆరాధ్యులం.
శాఖ
ఆరాధ్యులం,
లింగధారులు.
లింగదారులం మేము.
లింగధారులు.
అట్లా మనకంటూ అంటే మాకు తెలియని వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు
అంటే బాలు గారు తర్వాత ఇప్పుడు చరణ్ ఉన్నాడు, శ్రీపతి పండితారాధ్యుల చరణ్.
మా ఇవన్నీ నాకు అత్యంత శ్రీపతి పండితారాధ్యులు అంతా మా పెద్దనాన్నగారు ఉన్నారు. అంతా ఇదే కుటుంబంలో ధైర్యంగా ఏం చెప్పుకున్నాం సార్ మనకి చెప్పుకోవడానికి. కానీ నేను రేపు వేదిక కానీ 18 వీళ్ళందరినీ ఒకసారి మరి స్మరించుకుంటూ
గొప్ప విషయం ఏంటంటే రాజబాబు గారికి పాటలు పాడి బాలు గారు మొదటి రోజుల్లో రాజబాబు గారికి కామెడీ పాటలు పాడి బాగా పాపులరు.
బాగా ఆ పెట్లర్లో
మళ్ళీ ఇప్పుడు నువ్వు రాజబాబు గారు ఇమిటేషన్ చేసుకుంటూ నువ్వు ఎక్కడో తెలియని
నేను ఏది ఎక్కడ సేమ్ ఆవిడ అలానే అంటారు. మన రమప్రభ గారు, ఏమిట్రా ఈ కాలం అంతా ఒక రకంగా ఉంటే నువ్వు ఎలా బతుకుతావు, ఏంటి నువ్వంతా ఇంకా పాత చింతకాయ జాడీలో ఉన్న పచ్చళ్ళలానే ఉంటావు అంటే, ఇలానే ఉన్నాను కదా, నువ్వు అలా ఉండు నేను ఇలానే ఉంటా అని అంటా నేను. ఆవిడకు చనువు తీసుకొని కొంచెం నేను ఆవిడతో ఎక్కువ ప్రేమగా ఉండే తక్కువ మందిలో నేను ఒకడిని.
అవును, పెద్దవిడ చాలా అనుభవశాలి, సినిమా ఎంత హండ్రెడ్స్ ఆఫ్ ఫిల్మ్స్ చేసిన వెటరన్ యాక్ట్రెస్ రమాప్రభ అంటే మాటలు కాదు.
అబ్బో!
ఆల్ లాంగ్వేజెస్ 4 షిఫ్ట్లు చేసేది రోజులో.
అమ్మో! అది ఆ రోజు గోల్డెన్ డేస్.
ప్రవాహం రమాప్రభ గారు ఒక ప్రవాహం.
ఈ రోజుల్లో అసంభవం అది.
సంభవం, అసంభవం, అసంభవం, అసంభవం.
అసంభవం.
సో నేను ఈ సందర్భంగా శ్రీపతి పండితారాధ్యుల రాకేష్,
అబ్బో! అలా నామకరణం మీరు చేసేస్తున్నారు నా నామకరణం. నన్ను మా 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 అమ్మగారిది ముదిగొండ.
ఎస్పి రాకేష్,
అమ్మ ముదిగొండ.
గుంటూరు దగ్గర ముదిగొండ.
ముదిగొండ. మా ముదిగొండే.
అవును, నువ్వు ఇది అంతా చెప్పావు, నాన్నగారు ఏం చేసేవారు?
చిన్న ప్రాయంలోనే తెలియదు సార్. అదంతా మరి ఏం జరిగిందేమో కానీ చిన్నప్పటి నుంచి నా ఊహ తెలిస్తే మా అమ్మ తప్ప నాకెవరు తెలీదు.
సారీ sorry,
ఒకవేళ తెలిసినా కూడా నాకు చెప్పుకునే అంత అంటే ఏమీ లేనప్పుడు కావాల్సి చేదోడుగా ఉండి ఆ సమయంలో కావాలి. కానీ ఈ సమయంలో అన్నీ ఉండి ఎందుకు సార్ నాకు?
కరెక్ట్,
ఉండాల్సిన సమయంలో ఉండి సరే ఏం జరిగింది ఏంటి ఆ సందర్భం అనేది అది విధిరాత దైవ నిర్ణయం అది.
out of your hands.
Hands. తల్లి కష్టపడింది. ఏ పాపం వాళ్ళ ఏదో మా తాతయ్య గారు అంతా మంచి, మా తాతయ్య గారు గుళ్ళు అక్కడ కట్టించడం, ఆయన లింగదారు అందరికీ లేదండి మా తాతయ్య ఇంటి పేరే ముదిగొండ.
ఇక్కడ ముదిగొండలో, అదే అక్కడ, సారీ గుంటూరే కదా.
ఆయన ఆరాధ్యులు. మా తాతయ్య గారిని ఇప్పటికీ నా చిన్నప్పటి నుంచి చూస్తే గూస్ బంప్స్ వస్తుంటే వీరభద్ర పల్లెం పెట్టి నాసాలు గుచ్చుకుంటూ ఉంటే ఆయన అందరికీ లింగధారణ చేసేవాడు. గురువు గారు ఆయన అందరికీ, అటు కోమటి వారికైనా అందరికీ ఆయన గురువు గారు లింగధారణ చేసేవాళ్ళు అందరికీ, బ్రాహ్మణులకి అందరికీ. అట్లా ఎక్కడో తీయ కట్ అయిపోయింది అదంతా. మళ్ళీ నేను రీకన్స్ట్రక్ట్ చేసి చేస్తా ఏదో ఒక రోజు చక్కటి అదొక మంచి అద్భుత వాతావరణం, ఆ దేవుడు సహకరించి సినిమా తర్వాత చేస్తే నాకు ఒక శివాలయం కట్టాలని నా ఆలోచన.
చెయ్యాలి.
శివ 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 ఒకటి కట్టి మళ్ళీ అందరినీ పిలిచి చక్కగా ఎవరు ఏదైనా, ఏ పేరైనా, ఏ ప్రాంతమైనా, ఏ కులమైనా, ఏ మతమైనా అందరం మనం ఉండవు.
సంతోష్, తథాస్తు తథాస్తు. సినిమా వాళ్ళకి అవేమి ఉండవు కదా.
అదే మనది అసలు కుల వాస్తవం బా ఒక సినిమా వాళ్ళకే ఇంటి పేరు ఉండదు, కులం ఉండదు, మతం ఉండదు. అలాంటిది సినిమాకు ఉంటుందా గురువుగారు? ఒక మాట చెప్పండి.
ఏముండదు.
నన్ను బాధ కనిపించే విషయం ఏంటంటే, ఈ మధ్య ఒక వ్యక్తి అన్నాడు, ఈ సినిమా ఈ వర్గానికి కాదేమో అన్నాడు. సినిమాకి వర్గం ఏంటి గురుగారు?
వర్గం వచ్చా, సినిమా బాగుంటే అన్ని వర్గాలు చూసేస్తారు.
సినిమాకి వర్గం ఏంటండి?
ఏం లేదు.
సినిమాకి వర్గం అంటది. భలే బాధ అనిపించింది. ఇది ఒక వర్గం సినిమా, సినిమాకి వర్గాలు ఉండవు. ఆ రోజుల్లో మా భూమిలో బండి వెనక బండి కట్టి అని రజాకర్ల పాట పెడితే సినిమా అత్యంత ప్రజాదరణ పొందలేదా? లంబాడోల రామదాస్ అని 1984లో చేస్తే లంబాడోల రామదాస్ని ఎంత భుజానికి వేసుకున్నారు?
ఎందుకు చలంగారు చేసింది.
ఆ పాట ఏంటి? అది లంబాడోల అంటే అది ఆ రోజుల్లో అసలు లంబాడి కల్ట్ ఉందా?
అవును,
అసలు లేదు.
అప్పటికి అంత పాపులర్ కాదు.
మరి
ప్రతి ఊర్లోని బంజారా వాళ్ళు ఉండేవారు, లంబాడి వాళ్ళు కనిపించేవారు.
ఉంది.
కానీ
అసలు బంజారా హిల్సే వాళ్ళది, లంబాడోళ్ళది. సంత పెట్టుకునే కొండ మీదకి వెళ్ళి మనం విలాసవంతమైన భవనాలు కట్టి ఇది వాళ్ళది కాదని పేర్లు మాత్రం బంజారా హిల్స్ అని పెట్టాం మనం. ఇది వర్గానికి కాదా?
బంజారా హిల్స్
ఏ సినిమా ఒకటి వర్గానికి కాదు, సినిమా ప్రాంతానికి కాదు, సినిమాకి మాత్రమే యాస, భాష, కుల, మత, ప్రాంత ప్రాతికలు ఏవి ఉండవు.
ఎక్కడో హాలీవుడ్లో తీసిన సినిమా అనకాపల్లిలో కూడా ఆడుతుంది. కరీంనగర్ పక్కన చిన్న థియేటర్ ఉంటే అందులో ఆడుతుంది. ఈ అసలు
మా వర్గానికి ఏమిటి? అదే వర్గానికి సినిమాలు అదే ఉంటుంది.
అది కూడా ఏంటంటే సరి అయిన అండర్స్టాండింగు, మాట్లాడేటప్పుడు ప్రాపర్ కాంప్రహెన్షను అవన్నీ ఉండాలి.
లేదు గురుగారు.
అండ్ ఎనీహౌ నువ్వు ఈ జర్నీలో నువ్వు తీసుకుంటున్న ఈ పెద్ద లీప్, పెద్ద జంప్, ఇది చాలా సక్సెస్ఫుల్గా నువ్వు హనుమంతుల వారు శ్రీలంక దాటి అక్కడికి వెళ్ళినట్టు, అదే ఇండియా దాటి రామేశ్వరం నుంచి లంకకి వెళ్ళినట్టు, రాముల వారి దగ్గరికి వెళ్ళినట్టు విజయవంతంగా, అలాగే నువ్వు కూడా ఈ లంఘించి ఈ సముద్రాన్ని విజయవంతంగా అవతల తీరానికి, విజయ తీరాలకి చేరుకోవాలని, నీకు విజయం రావాలని, ఇమీడియట్గా నెక్స్ట్ పిక్చర్ నీ డైరెక్షన్లో అనౌన్స్ అవ్వాలి.
లంకకి చేరి దాటి.
ఎవరో ఒకరు నీ వరకు ఎవరు ఛాన్స్, అది వేరే విషయం, ఎవరో ఒకరు అనౌన్స్ చేస్తారు.
Thank you గురుగారు.
ఆ రోజు కోసం Hit TV మా అభిమాన ప్రేక్షకులు, Hit TV తరఫున నేను, మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
చాలా ఆనందం, చాలా ఆనందం. ఈ 22 మాత్రం తప్పకుండా ఏమీ ఆలోచించకుండా, నా మీద ఎటువంటి అంచనాలు లేకుండా ఒక 2 గంటల 12 నిమిషాల సమయం మీరు స్క్రీన్కి ఇవ్వండి, సౌండ్కి ఇవ్వండి.
దాంట్లో డౌట్ లేదు రాకేష్,
నేను చాలామందికి చెప్పొచ్చా, ధైర్యంగా వచ్చా, ఈ సినిమాకి నేను అవార్డు తెస్తున్నా అన్న, అది నిజమైనా కాకపోయినా రేపు నా సినిమా థియేటర్లో పడుతుంది, అక్కడే నేను గెలిచినట్టు.
అదే నీ అవార్డు, ఫస్ట్ అవార్డు.
నా ఫస్ట్ అవార్డు థియేటర్కి వెళ్తుంది, బొమ్మ నేను చూస్తున్నా, అదే నా ఇది.
ఫస్ట్ అవార్డు విజయవంతంగా సినిమాని కంప్లీట్ చేసావు. సెకండ్ అవార్డు సినిమా రిలీజ్ అవుతున్నది.
మీరు రేపు వచ్చి మాట్లాడితే నా తండ్రి వచ్చి మాట్లాడినట్టుగా ఆనందపడతా.
నేను మాట్లాడతాను, నేను మాట్లాడతా, నేను మాట్లాడతా, నేను మాట్లాడతా.
Thank you, thank you, thank you.
All the very best.
Lord Shiva blesses you with a great success. నీ కృషిని ఆయన ఆల్రెడీ అబ్జర్వ్ చేస్తున్నాడు, అందుకే అందరి రూపంలో నిన్ను ప్రొటెక్ట్ చేసాడు ఈ ప్రాజెక్ట్లో. 100% we wish you all the very best Rakesh.
Thank you.
All the very best. Rocking Rakesh తాలూకు సినిమా కేశవ్ చంద్ర రమావత్ రేపు 22వ తారీఖున అన్ని థియేటర్లు వస్తుంది. Let us rock along with Rakesh. Come on, welcome. Thank you very much.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.